ఆదిశంకర్ల వారు మాతృపంచకం అనే ఒక 5 శ్లోకాలు తన తల్లి గురించి ఒక 5 శ్లోకాలు చెప్పారు. మాతృపంచకం అనే స్తోత్రం అది. అది ఎంత ఆదిశంకర్ల వారికి తన తల్లి మీద ఎంత ప్రేమ ఉందో, తల్లిని ఎలా గౌరవించేవారో ఆ మాతృపంచకాన్ని వింటే మనకు అర్థమవుతుంది. ఇది ఎవరికి అంత ఎక్కువ తెలియదు. అసలు ఈ స్తోత్రం ఒకటి ఉందన్న విషయం కూడా ఎవరికీ తెలియదు. ఇది చాలా గొప్పగా ఉంది. ఒక్కసారి ఈ స్తోత్రాన్ని చూద్దాం. ఇది మన మనస్సులను కదిలించేటంత గొప్పగా ఉంటుంది ఈ ఆదిశంకర్ల వారి మాతృపంచకం. కాలడీలో ఆదిశంకర్ల వారి యొక్క తల్లి ఆర్యాంబ మరణశయ్య పైన ఉంది. ఆవిడ తలుచుకున్నప్పుడు వస్తానని చెప్పారు ఈయన. సన్యాస దీక్ష తీసుకునేటప్పుడే, అమ్మ నువ్వు మరణ సమయం ఆసన్నమైనప్పుడు నన్ను పిలిస్తే నేను వస్తాను, ఎంత దూరాన్ని ఉన్నా నేను వస్తాను, నీ అంత్యక్రియలు నేనే చేస్తానని కూడా చెప్పారు ఆయన. అలాగే ఆవిడ తలుచుకున్న వెంటనే ఆవిడ దగ్గరికి ఆయన వచ్చారు. ఆవిడ మరణించారు. ఆవిడికి ఆయన ఉత్తర క్రియలు కూడా చేశారు. అప్పుడు శంకర్ల వారు తన తల్లిని తలుచుకొని చెప్పిన 5 శ్లోకాలే మాతృపంచకం అంటారు. అది 1వ శ్లోకం. ముక్తామణిస్త్వం నయనం మమేతి రాజేతి జీవేతి చిరం సుతత్వం ఇత్యుక్తవచ్యాస్తవవాచి మాతః దదామ్యహం తండులమేవ శుష్కం. దీని అర్థం ఏంటంటే, అమ్మా నువ్వు నన్ను, ఒరేయ్ నువ్వు నా ముత్యానివిరా, నువ్వు నా రత్నానివిరా, నా కంటి వెలుగురా, నువ్వెప్పుడు చిరంజీవిగా ఉండాలిరా, నిండు నీరేళ్ళు బతకాలి అని చెప్పి నన్ను నువ్వు ఎప్పుడూ ప్రేమగా పిలిచేదానివి. అటువంటి నోట్లో ఈరోజు నేను కేవలం ఇన్ని బియ్యపు గింజలు వేస్తున్నానమ్మా, నన్ను క్షమించు అని చెప్పి ఆదిశంకర్ల వారు బాధపడుతూ తల్లి తన్ని ఎంత ముద్దుగా పిలిచేదో తలుచుకుంటూ, ఇంత ముద్దుగా పిలిచే ఆ తల్లి నోట్లో నేను బియ్యపు గింజలు వేస్తున్నాను, శుష్కమైన బియ్యపు గింజలు వేస్తున్నానని చెప్పి ఆయన బాధపడుతూ ఆవిడ నోట్లో ఆ బియ్యపు గింజలు వేస్తున్నారు, చనిపోయిన తల్లి నోట్లో. తల్లిని తలుచుకుంటూ ఆయన అలా బాధపడ్డారనమాట. 2వ శ్లోకం. అంబేతి తాతేతి శివేతి తస్మిన్ ప్రసూతికాలే యాదవోచ ఉచ్యై కృష్ణేతి గోవింద హరే ముకుందే చహో జననై రచితోయమంజలి.
నేను పుట్టేటప్పుడు ఆ ప్రసవ కాలంలో బాధను ఆపుకోలేక, ఆ నొప్పుల బాధను ఆపుకోలేక నువ్వు అమ్మ, అయ్యా, శివ, కృష్ణ, హర, గోవింద అలాగ భగవంతుడిని తలుచుకుంటూ నన్ను కన్నావు. పురిటి నొప్పుల్ని భరించడానికి నువ్వు భగవంతుడిని అలా ప్రార్థించుకుంటూ అన్ని పురిటి నొప్పుల్ని భరించి నాకు జన్మనిచ్చావు తల్లి. నువ్వు అంత బాధని భరించి నా కోసం నువ్వు నన్ను కన్నావు. అటువంటి తల్లికి నేను నమస్కరిస్తున్నాను అని చెప్పి రెండో శ్లోకంలో చెప్పారు. తనని కనేటప్పుడు తన తల్లి ఎంత బాధపడింది అన్నది తలుచుకున్నారు ఆదిశంకర్ల వారు. తలుచుకుని ఆ తల్లికి నమస్కారం చేశారు. అస్తాం తావదీయం ప్రసూతి సమయే దుర్వార శూలవ్యధా నైరుత్యం తనుశోషణం మలమయీ శయ్యాచ సంవత్సరీ ఏకస్యాపి న గర్భభారభరణ క్లేశస్య యస్యాక్షమః దాతుం నిష్కృతి మున్నతోసి తనయః తస్యై జనై నమః. ఇది మూడవ శ్లోకం. అమ్మా, నన్ను కనే సమయంలో నువ్వు చాలా పురిటి నొప్పులను అనుభవించావు కదా. నీ శరీరం కళని కోల్పోయింది, కోల్పోయి శుష్కించిపోయి ఉంటావు. ఆ సమయంలో నువ్వు చాలా నీరసించిపోయి ఉంటావు. చిన్నపిల్లలు అస్తమాను మలము మూత్రం విసర్జిస్తూ ఉంటారు కదా. అందుకని ఒక సంవత్సర కాలం నా యొక్క మలాన్ని మూత్రాన్ని మంచం మీద అలాగా విడిచిపెడుతూ ఉన్నా కూడా నేను ఆ కష్టాన్ని నువ్వు ఎలా సహించావో కదా. ఎవరైనా మలమూత్రాలు మంచం మీద విసర్జిస్తే అక్కడ పడుకోలేరు, పక్కన పడుకోలేరు. కానీ అలాంటి బాధను కూడా నువ్వు ఒక ఏడాది పాటు అలాంటి బాధను కూడా భరించావు. ఇటువంటి కష్టాన్ని ప్రతి తల్లి భరిస్తూ ఉంటుంది. ఎంత గొప్పవాడైనా కొడుకు తల్లి రుణాన్ని తీర్చుకోగలడా? అతను పడుకోగలడా? అటువంటి పరిస్థితుల్లో పడుకోలేడు కదా. అందుకని ఏ కొడుకు కూడా తన తల్లి రుణాన్ని తీర్చుకోలేడు. ఎందుకంటే చిన్నపిల్లలప్పుడు మలమూత్రాలు మంచం మీద విసర్జించినా కూడా తల్లి ఏమీ అనుకోదు.
ఆ పిల్లవాడిని శుభ్రం చేసి మళ్ళీ తన పక్కనే పడుకోబెట్టుకుంటుంది తప్పితే ఏ తల్లి కూడా పిల్లాడిని దూరం చేయదు. కనుక అటువంటి రుణాన్ని కొడుకు తల్లికి తీర్చుకోలేడు, ఎన్ని జన్మలెత్తినా కూడా తీర్చుకోలేడు. అది ఆదిశంకర్ల వారు చెప్తున్నారు. అమ్మా, నేను అలా చేసినా కూడా నువ్వు నన్ను ప్రేమగా చూసావు కదా, ఆ రుణాన్ని నేను ఎలా తీర్చుకోనమ్మా అని ఆవిడికి నమస్కారం చేసుకున్నారు. నాలుగో శ్లోకం. గురుకులముపసృత్య స్వప్నకాలేతు దృష్ట్వా యతి సముచిత వేషం ప్రారుదోత్వముచ్చే గురుకులమథ సర్వం ప్రారుదత్తే సమక్షం సపది చరణయోస్తే మాతరస్తు ప్రణామః. అమ్మా, నీకు నేను కల్లో సన్యాసి వేషంలో కనబడేసరికే నువ్వు బాధపడి మా గురుకులానికి వచ్చి ఏడ్చేశావు. అప్పుడు నువ్వు అలా బాధపడేసరికి మా గురుకులంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాధపడ్డారు. నీకు కల్లో నేను సన్యాసినైతేనే నువ్వు భరించలేకపోయావు. వచ్చి మా గురుకులానికి వచ్చి నాకు ఇలా కల వచ్చింది, నేను భరించలేకపోయాను నిన్ను, అందుకని ఒకసారి చూద్దామని వచ్చానని చెప్పి మా గురుకులానికి వచ్చి అక్కడ ఏడ్చేస్తే నీతో పాటు అందరూ కూడా బాధపడ్డారు నీ బాధ చూడలేక. అటువంటిది నేను నిజంగానే సన్యాసిని నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాను, దానికి నువ్వు ఎంతో బాధపడి ఉంటావు. కానీ ఆ బాధను కూడా నువ్వు తప్పని పరిస్థితుల్లో నువ్వు అనుభవించావు. అటువంటి గొప్పదానివైన నీ పాదాలకి నేను నమస్కరిస్తున్నాను తల్లి అని చెప్పి తన తల్లి పాదాలకు నమస్కరించుకున్నారు ఆదిశంకర్ల వారు. ఐదవ శ్లోకం. నాదత్తం మాతస్తే మరణ సమయే తోయమపి వాన్యథా నానో దత్త మరణ దివసే శ్రాద్ధవిధినా నా జప్త్యా మాతస్తే మరణ సమయే తారకనామ మనురాకాలే సంప్రాప్తే మయి కురు దయాం మాతురు తులాం. ఇది ఐదవ శ్లోకం. అమ్మ తల్లి, నేను సమయం అయిపోయాక వచ్చానమ్మా, నువ్వు మరణించాక వచ్చాను. నీ మరణ సమయంలో కొంచెం నీళ్లు కూడా నేను గొంతులో పోయలేకపోయాను తల్లి. శ్రాద్ధ విధిని అనుసరించి స్వధాను కూడా ఇవ్వలేదు. నీ ప్రాణం పోయే సమయంలో నీ చెవిలో తారక మంత్రాన్ని కూడా నేను చెప్పలేదు. నన్ను క్షమించు తల్లి. నువ్వు నాపై చూపించిన ప్రేమకి నేను నీకు సమానమైన ప్రేమను నేను నీపైన చూపించలేకపోయాను తల్లి. కానీ నీ దయ మాత్రం నా మీద ఎల్లప్పుడూ చూపించు తల్లి అని చెప్పి ఆదిశంకర్ల వారు తన తల్లి మరణించిన తర్వాత ఆవిడని చూసి బాధతోటి ఈ మాతృపంచకాన్ని పాడుకున్నారు. తన తల్లిని చూసి మాతృపంచకాన్ని అనే స్తోత్రాన్ని ఆసువుగా ఆయన పాడారు. ఎంతో గొప్పగా ఉంది కదా ఇది. ఈ స్తోత్రం వింటే మనకి ఆదిశంకరుల వారు తన తల్లి మరణించిన తర్వాత ఆయన ఎలా బాధపడ్డారు అనేది కళ్ళకు కట్టినట్టుగా మనకి కనిపిస్తోంది. ఎంతో గొప్ప స్తోత్రం కదా. ఉంటాను, బాయ్. ఇటువంటి గొప్ప స్తోత్రాలు ఇంకా ఏమన్నా ఉంటే అటువంటివన్నీ కూడా చెప్పుకుందాం. సరే, ఉంటాను, బాయ్.